జయ నరసింహ, జయ జయ నరసింహ. విజయ్ గారు, వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు 101 రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ నరసింహ. ఆరంభ వార్తలు జె శ్రీని గారు, స్వరూప గారు, మనోజ్ గారు, వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం స్వామి వెళ్ళవెల్ల కాపాడాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ. జగ్గిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు గుడి నిర్మాణం కొరకు 151 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని బాల ఉగ్ర నరసింహస్వామి. మిర్యాలగూడ వాస్తవ్యులు దైరా వెంకటేష్ వారి కుటుంబ సభ్యులు గుడి నిర్మాణం కొరకు 101 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కేతవారం కూడా లక్ష్మణ్ గారు గుడి నిర్మాణం కొరకు 101 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని బాల ఉగ్ర నరసింహస్వామి వెలువెల్ల కాపాడాలని కోరుకుంటున్నాం. సూర్యాపేట వాస్తవ్యులు చిత్తూరు నాగరాజు గారు గుడి నిర్మాణం.
స్వామి సన్నిధిలో ఆదివారం ఈరోజు భక్తుల కోలాహలం చాలా రద్దీగా ఉంది.
101 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని బాల ఉగ్ర నరసింహస్వామి వెలువెల్ల కాపాడాలని కోరుకుంటున్నాం. అమరావతి లింగయ్య గారు వారి కుటుంబ సభ్యులు 101 రూపాయలు నిర్మించారు. వారిని వారి కుటుంబాన్ని బాల ఉగ్ర నరసింహస్వామి వెలువెల్ల కాపాడాలని కోరుకుంటున్నాం. నూతరాజు సైదులు గారు గుడి నిర్మాణం కొరకు 116 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని బాల ఉగ్ర నరసింహస్వామి వెలువెల్ల కాపాడాలని కోరుకుంటున్నాం. మైపు గారు అన్నదానము నిర్మాణం కొరకు 51 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని బాల ఉగ్ర నరసింహస్వామి కోరుకుంటున్నాం.